ఈరోజు మనం వంకాయ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ గ్రేవీకి కావాల్సిన ఐటమ్స్: ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, పల్లీలు, నువ్వులు, జీడిపప్పు, కొద్దిగా నువ్వులు వేస్తే సరిపోతుంది. రోస్ట్ చేసి తీసి పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఆయిల్ వేసి వాటిని కూడా మగ్గనిస్తూ ఉండాలి. ఈలోపు మనము రోస్ట్ చేసిన వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ మిక్సీ జార్లో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, కొద్దిగా పసుపు, అదేవిధంగా మనము తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదండి పౌడర్, అది కూడా వేసేస్తాము. ఈ ఉల్లిపాయలు మగ్గే సమయంలోనే పచ్చివాసన పోవడానికి అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా 2 స్పూన్లు వేస్తాము. మెత్తగా పొడి చేసుకున్న పౌడర్ ఉంటుంది కదండి, అందులోనే మనము మగ్గించుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసి, ఉల్లిపాయలను కూడా వేసి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తయారైన పేస్టులో ఈ పౌడర్ని కూడా కలిపేసి రెండు మిక్స్ చేసేసుకుంటాము. ఉల్లిపాయలను వెనుక భాగంలో కట్ చేసి పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవాలండి. చూసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని ఫిల్ చేసుకోవాలి. తయారు చేసి పెట్టుకున్న మొత్తాన్ని ఫిల్ చేసుకునే లోపు మనం ఇంకొక పని చేయాలండి. టమాటాలు ఒక 4-5 తీసుకొని వాటిని కూడా రోస్ట్ చేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. ఈలో పేస్ట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో మనం ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసి వంకాయలను వేసి మగ్గించుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు స్లోగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టి మగ్గించుకుంటే గ్రేవీ అంతా ముక్కలకి పడుతుందండి. ఆ తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేయాలి. వేసేసి కొద్దిసేపు స్లోగా అటు ఇటు తిప్పుకున్న తర్వాత అందులోనే మనకి మిగిలిపోయిన పేస్ట్ కూడా వేస్తాము. వేసిన తర్వాత ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసి దగ్గరికి అయ్యేదాకా మగ్గనివ్వాలి. ముక్క చెదరకుండా స్లోగా గరిటెతోనే అటు ఇటు తిప్పాలండి. తిప్పే తర్వాత మనము హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచాలి. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనము కొత్తిమీర వేసుకోవాలండి. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదని కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి వేసి ఒక నిమిషం ఉంచాలి. ఈ వంకాయ మసాలా గ్రేవీ కర్రీ అన్నంలోకి చాలా బాగుంటుందండి. అన్నం వండేటప్పుడు కూడా దానిలో జీలకర్ర, కొంచెము మసాలా దినుసులు వేసుకుంటే మనకి మసాలా రైస్ కూడా రెడీ అవుతుంది. చాలా టేస్టీ అయిన వంటకం ఇది.